శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథలు యాభై ఒకటో సంచిక సెప్టెంబర్ పంతొమ్మిది వందల యాభై ఒకటిలోని రెండవ చిట్టి కథ. వెంకట్రెడ్డి ఒకప్పుడు బాగా బ్రతికినవాడు. దేహి అని ఒకరికి చెయ్యి చాచి ఎరగడు. ఒకరి వల్ల మాట పడినవాడు కాదు. అయితే కాలం ఎప్పుడూ ఒకే విధంగా ఉండదు కదా. గొప్పగా బ్రతికిన రెడ్డి స్థితిగతులు తారుమారిపోయి పూటకి ఠికానా లేని స్థితి ఏర్పడింది. ఇంతటి హీనస్థితికి వచ్చిన పరిస్థితులకు రెడ్డి లొంగలేదు. పస్తుపడైనా ఉండేవాడు కానీ ఒకరిని ఆశ్రయించేవాడు కాదు. ఒకనాటి ఉదయం రెడ్డి వీధి అరుగు మీద కూర్చొని ఉండగా కూరలమ్ముకునే మనిషి గుమ్మం ముందు నుంచి పోతూ ఉంది. అమ్మీ, వంకాయలు ఎలా అని అడిగాడు రెడ్డి. వీసే ఐదనాలు బాబు అంది కూరలమ్మి. చాలా ధర చెప్తున్నావే, మూడనాలకు ఇవ్వలేవు అని మళ్ళీ అడిగాడు. కొన్నావు లేవయ్యా, మూడనాలు కాదు మూడు దండీలకి ఇస్తే మాత్రం నువ్వేం కొనగలవు అంటూ కూరలమ్మి తట్ట నెత్తికి ఎత్తుకోబోయింది. రెడ్డి హృదయానికి ఈ మాటలు బాణాల్లా గుచ్చుకున్నాయి. పరువు మర్యాద పోయాక బ్రతికేం చచ్చేం అంటూ మూలనున్న దొడ్డు కర్రతో రెడ్డి కూరలమ్మి తల మీద ఒక్కటి వేశాడు. దెబ్బతో అది హరి అంది. వెంకటరెడ్డి తిన్నగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి జరిగిందంతా ఇన్స్పెక్టర్తో చెప్పి వేశాడు. ఇన్స్పెక్టరు ఆశ్చర్యపోయాడు. ఒట్టి పిచ్చివానిలా ఉన్నావే, ఈ పాటిదానికేనా ఇంత దారుణం అని అన్నాడు. నా బాధ మీరు గ్రహించలేరు అన్నాడు రెడ్డి చలించకుండా. నిన్ను ఉరితీస్తారు తెలుసా అన్నాడు ఇన్స్పెక్టర్. తెలుసు, ఈ గుక్కడి ప్రాణం ఉంటే ఎంత పోతే ఎంత, ఇంత పరాభవం జరిగిన తర్వాత అన్నాడు రెడ్డి. మరికొద్ది రోజులకే రెడ్డిని ఉరితీశారు. పాపం బ్రతికి చెడినవాడు అంటూ సానుభూతి వెల్లడించింది లోకం. ఈ కథ రాసినవారు ఎన్ జగన్నాథరావు, నల్లగొండ. ఇతనికి హిందీ స్వబోధిని బుక్ పంపించారట. ఇలాంటి మరెన్నో కథలు వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.